సమస్త మహిమా ఘనత ప్రభావాలు మన సృష్టికర్త అయిన తండ్రికి కలుగును గాక. ఈరోజు ఈ షార్ట్ మెసేజ్ ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు ఇలాంటి అవకాశాన్ని ఇచ్చారు. ఈరోజు మనం ధ్యానించబోతున్న అంశము, ఎక్కువ దెబ్బలు తింటే లాభమా? క్రైస్తవ సమాజంలో ఎక్కువ దెబ్బలు తిని ఎంతోమంది తొలగిపోయిన వారిని మనం చూస్తుంటాం. కానీ దైవ గ్రంథంలో ఎక్కువ దెబ్బలు తిని లాభ పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. అందులో ప్రాముఖ్యంగా ఒక వ్యక్తిని మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఆనాడు శ్రమలని కొలుములో పరీక్షించబడిన యోసేపును మర్చిపోని దేవుడు నిన్ను కూడా మర్చిపోడని గ్రహించాలి. యోసేపు జీవితంలో నుంచి మనం ఆలోచన చేస్తే పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5:10లో, కొంచెం కాలం మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మల్ని పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుచునని మనం మరవకూడదు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో అనేక దెబ్బలు తింటున్నావా? ఎక్కువగా పరీక్షించబడుతున్నావా? నీ తప్పు లేకుండానే నిందించబడుతున్నావా? ఎంత ఓర్చుకున్నా ఓపికకు మించి అవమానపరచబడుతున్నావా? అధైర్యపడొద్దు. దేవుడు బహుగా విలువనిచ్చే వ్యక్తులకే ఎక్కువ కష్టాలని మరువకూడదు. కీర్తన 34:19లో చెప్పినట్టు, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటిలో నుండి వానిని ఆయన విడిపించునని తెలియజేస్తున్నాడు. యోసేపు చాలా చిన్న వయసులో ప్రధాని కాకముందు సొంత అన్నల చేత ద్వేషించబడ్డాడు, అవమానపరచబడ్డాడు, గోతులో త్రోయబడ్డాడు. చివరికి సొంత వారి చేత నిర్దాక్షిణ్యంగా అమ్మివేయబడ్డాడు. ఎంతో అల్లారుముద్దుగా పెరిగిన యోసేపు కడకు బానిసగా, పనివానిగా అమ్మివేయబడ్డాడు. ఎంతో ఈ జీవితాన్ని చూసినప్పుడు విచారించే పరిస్థితి వస్తుంది. కానీ తర్వాత పోతీఫరు భార్య చేత బహుగా శోధింపబడిన, పాపం నుండి పారిపోయిన పుణ్యానికి అవమానపరచబడి ఆఖరికి స్త్రీ వ్యామోహము కలవాడన్నట్టుగా అతడు జైలు పాలయ్యాడు. ఇంతకన్నా బహు భయంకరమైన శిక్ష ఓ పరిశుద్ధునికి ఉంటుందా? అయినా యోసేపు దిగులు చెందలేదు, కృంగిపోలేదు, దేవుణ్ణి ప్రశ్నించలేదు, తన నీతిని భక్తిని విడిచి దేవునికి దూరం కాలేదు. దాని ఫలితం అతి చిన్న వయసులో, ఇంచుమించు 30 సంవత్సరాల ప్రాయంలో నిందించబడి, అవమానపరచబడి చెరసాల పాలైన దేశంలోనే అతడు ప్రధానమంత్రిగా నియమితుడయ్యాడని మనం మర్చిపోకూడదు. అవును, నీతిమంతుడు తప్పక వర్ధిల్లుతాడు అనే మాటకు యోసేపు నిజమైన సాక్ష్యం. అలానే నీతి జీవితం జీవించి ఎక్కువ శ్రమపడిన వ్యక్తిని తప్పక దేవుడు దీవిస్తాడంటూ యోసేపు జీవితమే నిదర్శనం. నీతిగా జీవించే ప్రియ సహోదరి, సహోదరుడు, అధైర్యపడొద్దు. మనకు ముందు మంచి రోజులు ఉన్నాయి. మనం నీతిగా జీవించడం ద్వారా వచ్చే ఫలితం మనం చూడబోతున్నాం. కనుక నీతిని విడిచి పాపంలో బ్రతికి పాతవేయబడిన మనస్సాక్షి గలవారై నాశనానికి పోతున్న వారిని చూసి మనం అతిశయపడక, మనం నీతిగా యథార్థంగా లోకమందు బ్రతికి దేవుడిచ్చే ఆ గొప్ప బహుమానాన్ని పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.